రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ భవన్లో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈరోజు వారి జన్మదినం సందర్భంగా వారు ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. అలాగే ముఖ్యమంత్రి అయినాక ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలను అందిస్తూ ఈరోజు ప్రజా పరిపాలన అందిస్తున్న రేవంత్ రెడ్డి గారు ఇంకెన్నో పథకాలు తీసుకొచ్చి ప్రజలకు మంచి కార్యక్రమాలతో పాటు మంచి పథకాలు తెస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాము. వారు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.